ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఇక్కడ నేను ముందుగానే చెప్పాను, గోచార ఫలితాలు, గోచారంలో రాశి ఫలితాలు అనేవి ఇరవై శాతం మాత్రమే అని. ఇరవై శాతం అయితే ఇంకెందుకు గోచార రాశి ఫలితాలు చెప్పుకోవడం అని కొన్ని కామెంట్స్ నేను చూస్తున్నాను. తర్వాత అనవసరమైన సోది అని కూడా కొంతమంది కామెంట్స్ నేను చూస్తున్నాను. చూడండి, ఇక్కడ సోది అంటూ ఏది ఉండదు. ఎందుకంటే ఇక్కడ వాస్తవాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్పబోతున్నాను. అంటే ఇక్కడ ఏంటి అంటే, మన స్వజాతకంలో మనం పుట్టినప్పుడు మనకి ఒక జాతక చక్రం అంటే అని ఉంటుంది. దాంట్లో మనం పుట్టినప్పుడు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులలో ఉంటున్నారు, ఏ ఏ నక్షత్రాలతో నక్షత్రాల మీద ఉంటున్నారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. దశాభుక్తి అనేది చాలా కీలక పాత్ర అనేది వహిస్తుంది. మీరు గమనించుండొచ్చు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు అరే ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి నిన్నటి వరకు చాలా బాగున్నారు, ఎందుకో ఈ మధ్యలో ఎప్పుడు కూడా డల్గా ఉంటున్నారు, ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరించే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఇప్పుడు చాలా ఒక ఆశ లేకుండా ఒక నిరాశగా కనిపిస్తున్నారు, సంతోషం లేదు ఆ ముఖంలో, లేదా ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటాడు ఈ సమయంలో, ముందు చాలా బాగుండేవాడు, బాగుండేది అమ్మాయి అని అంటాం. ఎందుకు? దశాభుక్తి చేంజ్ అవ్వగానే ఒక మనిషి యొక్క మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు ఫేవరబుల్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారం చేయాలన్న ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఆలోచన వచ్చి వచ్చిన వెంటనే ఆ దశాభుక్తుల వల్ల ఆ వ్యాపారం పెట్టుకొని లాభం పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మనకి దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రమహాదశ పది సంవత్సరాలు ఉంటుంది. ఈ చంద్రుడు కనుక మన జాతకంలో లోపించి ఉన్నట్లు కనుకైతే, దోషపూరితంగా ఉన్నట్లు కనుకైతే, రాహుకేతుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, లేదా చెడు గ్రహాలు లేదా పాప గ్రహాలు పాపుల ఒక దృష్టిలో పడినట్లు కనుకైతే, అంటే ఏ గ్రహము కూడా పాపి కాదండి, మన జాతకానుసారంగా ఇతను పాపి, ఇతను మనకి మంచి చేస్తాడని చెప్పుకోవచ్చు. నవగ్రహాలు కూడా మనకి అందరూ మనకి మంచి ఫలితాలు ఇవ్వాలనే కోరుకుంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే చంద్రమహాదశ పది సంవత్సరాలు ఉంటుంది. చంద్రుడు కుటుంబ కారకుడు, మనస్సు కారకుడు, మానసికంగా మానసిక పరమైన సంతో సంతోషాన్ని ఇచ్చే గ్రహము చంద్రుడు. మాతృకారకుడు కూడా అని అంటాం. మనము గత జన్మలో గనక ఇతర కుటుంబాలకి మనకి ఇబ్బంది పెట్టి, మనం ఇబ్బంది పెట్టి వేరే కుటుంబాల మధ్య తగాదాలు వచ్చేలా చేసి, లేదా తల్లికి సంబంధించిన విషయంలో మోసాలు చేసినట్లు కనుకైతే, ఇప్పుడు ఈ ఒక జన్మలో మనకి చంద్రుడు నీచుడయ్యి లేదా బలహీనంగా అయ్యి మనకి ఇబ్బంది పెట్టేలాగా పుడతారు అని. అంటే ఇక్కడ గ్రహాల కారకత్వాలు చాలా ఇంపార్టెంట్. చంద్రుడు మాతృకారకుడు, కుజుడు సోదర కారకుడు, భూమి కారకుడు, సూర్యుడు మనకి పితృకారకుడు. తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ రావాలన్న సూర్యుడు బలిష్టంగా ఉండాలి మన జాతకంలో. తర్వాత బుధుడు బుద్ధి కారకుడు. మన బుద్ధి ఆలోచన విధానం కావచ్చు, మన బుద్ధి ఏ సమయంలో ఎలా మనకి బుద్ధి మనకి పాజిటివ్ వేలో ఉంటుందా, నెగిటివ్ వేలో టర్న్ అవుతుందా, ఇలా మనం మర్చిపోతామా, మ్యాథమెటిక్స్లో ఇంటెలిజెంట్ అవ్వాలి, ఇంటెలిజెంట్ ఉండాలి ఒక వ్యక్తి అంటే బుధుడు చాలా ఇంపార్టెంట్. సిఏ చార్టెడ్ అకౌంట్ వాళ్ళకి బుధుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. బుధుడు బలి బలిష్టంగా ఉంటేనే సిఏ చదవగలగడు, అంటే సిఏ చేసే అవకాశాలు ఉంటాయి చార్టెడ్ అకౌంట్. అదే కుజుడు అంటే ఆత్రము, కోపము, ఆవేశము. పోలీస్ డిపార్ట్మెంట్కి కుజుడు చాలా పవిత్రమైన ప్రముఖమైన పాత్ర వహిస్తాడు. ఇలా కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ దశాభుక్తులు ఇబ్బందిగా ఉన్నప్పుడు అట్లీస్ట్ గోచార ఫలితాలు బాగున్నట్లు కనుకైతే కొంచెం ఊరట లభిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అన్నీ కూడా సోది అనుకోవద్దు. ఇంకొకటి నేను చాలా అబ్జర్వ్ చేశాను, ఈ రాశుల వాళ్ళకి ఈ మాసంలో కోట్లు సంపాదిస్తారు. How it is possible అండి? మీ జాతకం తెలియదు, జస్ట్ రాశి ఫలితాలలో మనం కోట్లు సంపాదిస్తాము అని చెప్పలేము. ఆ వీడియోని ఎక్కువ చూస్తూ ఉంటారు. ఓన్లీ పాజిటివ్గా చెప్తే ఇక్కడ నేను పాజిటివ్గా చెప్పేస్తాను, అక్కడ మీకు జరగాలి కదా. మీ జాతకం తెలియదు. గోచార రాశి ఫలితాలు ఎందుకు చెప్పుకుంటామంటే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, టైమింగ్స్ ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది ఉపయుక్తకరంగా ఉంటుంది. దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ రాశి ఫలితాలు కొద్దిగా ఊరట కలిగించేలా మనకి అభివృద్ధిని ఇస్తాయి, కొద్దిగా ఏదో ఒక సపోర్ట్ లాగా. సో ఇది అండి శని అంటే కార్మికుడు. ఇలా గ్రహాల కారకత్వాలు చాలా ఉన్నాయి. మనము ఆ గ్రహాల కారకత్వాలకి ఇబ్బంది పెట్టినప్పుడు ఆ గ్రహం బలహీనపడుతుంది. జ్యోతిష్కుడు మోసం చేస్తే బుధుడు బలహీనపడతాడు. అర్థమైందా అండి? చంద్రుడు మెయిన్ ఇంపార్టెంట్. కుటుంబంలో భార్య భర్తల అన్యోన్యత. ఎందుకు మరి అమ్మాయిలు మా మాంగళ్యంలో పగడము ముత్యం ఎందుకు పెట్టుకుంటారు? పగడం అంటే కుజుడు, ముత్యం అంటే చంద్రుడు. వీళ్ళిద్దరూ బలిష్టంగా ఉంటేనే ఒక కుటుంబం బాగుంటుంది, భార్య భర్తలు కలిసి బాగుండగలుగుతారు. ఇవన్నీ ఉన్నాయండి. శాస్త్రం అంటే అంత ఈజీ కాదు.
సరే అండి, ఈ యొక్క ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో మనకి సంచారం చేయబోతున్నారని తెలుసుకుందాం. తర్వాత మనం రాశి ఫలితాలకు వెళ్దాం. ఇక్కడ ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలో కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ యొక్క ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ వరకు వృషభంలో, తదుపరి మిథున రాశిలో సంచారం, సూర్యుడు ఆగస్ట్ పదహారవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం, శుక్రుడు ఆగస్ట్ మాసంలో ఆగస్ట్ చివరి వారం వరకు ఇరవై ఐదవ తేదీ వరకు సింహరాశిలో సంచారం, తదుపరి తన ఒక నీచ స్థానమైన కన్యా రాశిలో సంచారం చేయబోతున్నారు. బుధుడు ఈ మాసంలో దాదాపు ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి ఆగస్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకి వక్రించి సంచారం చేయబోతున్నారు సింహరాశిలో. తర్వాత ఆయన నేర మార్గంలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ఇక మీనరాశి, ఈ మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో యోగించే గ్రహాలు ఏవని తెలుసుకున్నట్లు కనుకైతే ముఖ్యంగా ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ వరకు కుజుడు యోగిస్తున్నాడు. ఇక్కడ కుజుడితో పాటు గురువు గారు కూడా మనకి శుభ ఫలితాలని అందిస్తున్నారు. ఆగస్ట్ పదహారవ తేదీ తర్వాత మనకి సూర్యుడు యోగిస్తున్నాడు, బుధుడు యోగిస్తున్నాడు, వ్యయస్థానంలో వక్రించిన శని యోగిస్తున్నాడు. ఇన్ని గ్రహాలు యొక్క శుభ ఫలితాలు మీకు అందబోతున్నాయని చెప్పుకోవచ్చు. చూడండి, మీనరాశి వాళ్ళకి రాశ్యాధిపతి, దశమాధిపతి, నవమాధిపతి, ద్వితీయాధిపతి అయిన గురువు కుజుడి ఒక కలయిక తృతీయ స్థానంలో ఉండడం అనేది చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంటే నవమ స్థానం అంటే లక్ లక్ స్థానం అని అంటాం. అదృష్టం ఇచ్చే స్థానము నవమ స్థానము, పితృస్థానము. హైయర్ ఎడ్యుకేషన్కి మనము నవమ స్థానాన్ని తీసుకుంటాము. ఇలా నవమ స్థానాన్ని గురువు మరియు కుజుడు ఇద్దరు మీన మీనరాశి లేదా మీన లగ్నానికి యోగకారకులు, శుభులు. వాళ్ళు చూడడం అనేది మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ధైర్యము, స్థైర్యము, సమాజంలో గౌరవం లాంటివి, మంచి మంచి పదవులు లభించుకోవడము కాంట్రాక్టర్స్కి, తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళకి, తర్వాత భూమి వ్యాపారం చేసే వాళ్ళకి, తర్వాత ఈ ఒక ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా, తర్వాత టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి చాలా యోగ యోగ ఫలితాలు అందబోతున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క సూర్యుడు ఆరవ స్థానంలో సంచారము, ఇది కూడా మీకు బాగుంటుంది. అయితే వ్యయస్థానంలో వక్రించిన శని, ఆ ఒక్క శనిని చూడడం అనేది కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించండి. తర్వాత ముఖ్యంగా మీరు చేసుకోవాల్సిందల్లా ఇక్కడ ముఖ్యంగా తండ్రితో సంబంధాలు మీరు మెరుగుపరుచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇక్కడ ముఖ్యంగా ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ తర్వాత కుజుడు చతుర్థానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ అర్ధాష్టమ కుజదోషం ఏర్పడబోతున్నది. తర్వాత పైగా ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీ తర్వాత శుక్రుడు సప్తమానికి వెళ్ళి కేతువుతో కలిసి సంచారము. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ తర్వాత. స్త్రీలతో అపవాదాలు వచ్చే సూచనలు ఉంటాయి. మీనరాశిలో పుట్టిన అత్తయ్య వాళ్ళకి, అంటే మీనరాశిలో పుట్టిన స్త్రీలకు అత్తయ్యతో, ఇన్లాస్తో కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. భార్యాభర్తల మధ్య మరొక స్త్రీ కావచ్చు, ఇట్లా ఎవరో ఒక స్త్రీ ద్వారా కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ తర్వాత ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు రావండి, ఉండవు. ఉద్యోగము, వ్యాపారము, ఈ తర్వాత సంఘంలో గౌరవ మర్యాదలకి ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ మనకి ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ తర్వాత ఎప్పుడైతే కుజుడి యొక్క మార్పు, తర్వాత శుక్రుడి యొక్క మార్పు, కాస్త మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇంట్లో గొడవలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య విభేదాలు కావచ్చు, ఉద్యోగంలో ఒత్తిడులు తలెత్తే సూచనలు, స్త్రీలతో విభేదాలు, ఇవన్నీ కూడా ఎక్కువ సూచనలు ఉంటాయి. కాబట్టి కాస్త మీరు కుజుడికి శుక్రుడికి ఆగస్ట్ ఒకటో తేదీ నుంచినే మీరు పరిహారాలు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. మొత్తానికి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నప్పటికీ ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ తర్వాత రాబోతున్న ఫలితాలు కాస్త ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అయినా తండ్రితో, తండ్రి ఆరోగ్యం పట్ల, మీ ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ తీసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఈ యొక్క మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా మంగళవారం, ప్రతి మంగళవారము మీరు కందిలోని మీరు కందులతో చేసిన తీపి పదార్థాలని మీరు అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ యాచకులకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఉలువులని, తర్వాత అనుములు, తర్వాత నల్ల మినుములని మిక్స్ చేసేసి రాత్రిపూట నానబెట్టేసి మరుసటి రోజు మీరు ఏదైనా మీకు ఇష్టదేవతాన్ని మొక్కుకొని ఈ యొక్క గోచరంలో ఉంటున్న జన్మరాశి రాహు, సప్తమ స్థానంలో ఉంటున్న కేతు, శుక్రుల వలన ఇబ్బంది రాకుండా ఉండ ఈ యొక్క దోష పరిహార అవ్వాలని మొక్కుకొని బెల్లం కలిపి వాటిని ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి ఈ మాసమంతా. మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి గురువారము ఈశ్వరుడికి పసుపు నీళ్ళతో అభిషేకాలు, తర్వాత ప్రతిరోజు తప్పనిసరిగా సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వీలైతే భువనేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు.